Hi friends, welcome to my channel. ఇకపోతే లక్ష్మిని నీ భర్త ఎవరు? రేపటి వరకు నీ భర్త గురించి ఆచూకీ చెప్పకపోతే ఇక నీతో మాటలు లేవు అన్నట్లుగా యమున అనడంతో ఏం చేయాలో అర్థం కాక అటు విహారి గురించి చెప్పలేక తను సతమతమైపోతూ ఉంటుంది కనక మహాలక్ష్మి. ఏది ఏమైనా సరే నేను నిజాన్ని బయట పెట్టలేను, ఈ ఇంటిని ముక్కలుగా చీల్చలేను, విహారి గారిని నాకు భర్తగా ఉండకపోయినా పర్లేదు కానీ ఆయన కట్టిన తాళిని నా మెడలో ఉంచుకొని జీవితాంతం బ్రతికేయగలను అన్న నమ్మకం నాకుంది, అందుకే అని చెప్పేసి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది కనక మహాలక్ష్మి. కనక మహాలక్ష్మి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఇక ఒక నది దగ్గర నించొని ఉంటుంది. ఒక చెరువు దగ్గర నించొని ఉండడంతో తన ఆత్మ వచ్చి, ఏంటి నీ దగ్గర నిజం లేదా అనగానే నిజం ఉంది కానీ చెప్పలేని పరిస్థితి అని అంటూ ఉంటే, అంటే పిరికిదానిలా మారిపోయావన్నమాట, నువ్వు ఏదో చేయాలని ఘనకార్యం చేసుకోవాలని వచ్చావు కదా అని అంటూ ఉండగా విహారి అయితే లక్ష్మి కోసం వెతుక్కుంటూ వస్తూ ఉంటాడు. అప్పటికే లక్ష్మి ఇక నీళ్ళలోకి దూకేస్తుంది. లక్ష్మి అని చెప్పి గట్టిగా అరుస్తాడు విహారి. అప్పటికే నీళ్ళలో దూకిపోతుంది. మరి నిజంగా కనక మహాలక్ష్మి తనని భర్తగా చెప్పకపోయినా లక్ష్మి తన ప్రాణాల మీదకి తీసుకురావడంతో విహారి ఏం చేయబోతున్నాడు, అసలు నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. మదనిక గదిలో కూర్చొని బాధపడుతూ ఉంటాడు. లక్ష్మి ఇక పీటల మీద కళ్ళు తిరిగి పడిపోవటం, తన మెడలో ఉన్న తాళి బయటపడడం, ఆ తాళిని చేసి సహస్ర ఇక నీకు ముందే పెళ్ళైంది కదా, నీ భర్త ఎవరు అని చెప్పి నిలదీయటం అంతా కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి మదనిక బాధపడడంతో అక్కడికి సహస్ర అలాగే పద్మాక్షి అంబిక ముగ్గురు కూడా వచ్చి బాధపడుతున్న మదన్ని ఓదార్చి ఈ విధంగా అంటూ ఉంటారు. ఎందుకు మదన్ బాధపడుతున్నావు అనగానే, బాధపడకుండా ఎలా ఉంటాడక్క, లక్ష్మిని ప్రాణంగా ప్రేమించాడు కదా, తను ఇలా చేస్తుందని అనుకోడు, కానీ ఇలా చేయడం వల్ల తను ఎంతో బాధపడుతున్నాడు. కానీ లక్ష్మి ఇలా చేయడం ఏంటి, అయినా తనకి ఒక రోజల్లా గడువిచ్చి తప్పు చేశారక్క అని అంటూ ఉంటే, పిన్ని ఒక్కరోజే కదా తనకి గడువిచ్చింది, తర్వాత తన అంతు చూస్తాను, తన మెడలో తాళి ఉంచుకొని ఇక తన భర్త ఎవరో చెప్పకుండా ఇలా చేస్తుంది, ఖచ్చితంగా తనని వాడు వదిలేసి ఉంటాడు, లేకపోతే ఎన్ని రోజులు రాకుండా ఉంటాడా అని అంటూ ఉంటే, అలా అని అంచనా వేయలేం కదా అని ఈ విధంగా అంటూ ఉంటుంది అంబిక. పద్మాక్షి ఇలా అంటూ ఉంటుంది, వచ్చేవాడైతే ఎంతకాలం తన కోసం రాకుండా ఉంటాడా? తనని వదిలించుకొని ఉంటాడు. ఖచ్చితంగా తనని రేపు నిజం కక్కించి తనని ఇంట్లోనే లాక్ చేస్తాను, మదన్తో ఖచ్చితంగా పెళ్లి చేస్తాను అని చెప్పి పద్మాక్షి మాట ఇవ్వడంతో మదన్ సంతోషపడుతూ ఉంటాడు. అంబిక ఆలోచిస్తూ ఉంటుంది, అసలు ఇదేంటి, అసలు లక్ష్మికి పెళ్ళయింది, పెళ్ళైన భర్త ఎవరో చెప్పట్లేదు, ఈ ఇంటిని పట్టుకొని వేలాడుతుంది, విహారిని వదిలి పెట్టట్లేదు, అంటే ఖచ్చితంగా విహారికి లక్ష్మి మధ్య ఏదో జరుగుతుందని అనిపిస్తుంది అని ఈ విధంగా అంటూ విహారికి లక్ష్మికి మధ్య ఉన్న బంధాన్ని తెలుసుకుంటే ఖచ్చితంగా అందరినీ గ్రిప్లో పెట్టుకోవచ్చు, ఇదేదో నాకు బాగా యూజ్ అవుతుందని అనిపిస్తుంది, కనుక్కోవాలి, ఖచ్చితంగా కనుక్కోవాలి అని చెప్పి ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది అంబిక. ఇకపోతే సరే మదన్, చాలా పొద్దుపోయింది కదా, నువ్వు పడుకో అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక కనక మహాలక్ష్మిని గడువు ఇచ్చారు కదా, తను ఆలోచిస్తూ ఉంటుంది, అమ్మగారు మీకు నిజాన్ని చెప్పలేను, అలా అని విహారి గారి జీవితం గురించి నేను ఆలోచించి అందరి ముందు కూడా నిజాన్ని బయట పెడితే విహారి గారి సహస్రమ్మ జీవితం నాశనం అయిపోతుంది. విహారి గారి మీద ఆశలు పెట్టుకున్న సహస్రమ్మని నేను బాధ పెట్టలేను, నా జీవితం ఎలాగో నాశనం అయిపోయింది. మీరు నా ముందు విహారి గారిని అన్ని మాటలు అంటుంటే నేను చూసి తట్టుకోలేకపోతున్నాను. ఏదో ఒక రకంగా నేను నా బాధ లేదో నేను పడతాను. విహారి గారు నాకు భర్తగా ఉండకపోయినా పర్లేదు, తాను కట్టిన తాళిని నా మెడలో ఉంచుకొని నేను బ్రతుకుతాను అని ఈ విధంగా లక్ష్మి అనుకుంటూ ఉంటుంది. నేను మీకు నా ముఖాన్ని చూపించలేనమ్మా, ఇక వెళ్ళిపోతాను, నిజాన్ని దాచి మీ ముందు నేను బ్రతకలేను, ఇక్కడ నుంచి వెళ్ళిపోతానని చెప్పేసి వెంటనే లక్ష్మి బయలుదేరి వెళ్ళిపోతూ ఉంటుంది. వెంటనే ఇక బిందె పడిన సౌండ్ రావడంతో వెంటనే పండు అటు ఇటు లేచి ఎవరో వెళ్ళిన అలికిడి వినిపించింది, ఎవరు ఎవరు అని చెప్పి మొత్తం కూడా చూస్తూ ఉంటాడు. కొంపతీసి ఇంట్లో యమునమ్మకు నిజం చెప్పాల్సిన పరిస్థితి వస్తుందని విహారి బాబు గారి నుంచి లక్ష్మమ్మ ఎక్కడికైనా వెళ్ళిపోయారా ఏంటి అని చెప్పి పండు ఇక ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటాడు. ఎక్కడ కూడా లక్ష్మి కనిపించదు. విహారి ఏమో లక్ష్మికు జరిగిన అవమానం గురించి ఆలోచిస్తూ ఉంటాడు. లక్ష్మికి నా వల్ల ఎన్నో అవమానాలు జరుగుతున్నాయి, ఏది ఏమైనా సరే లక్ష్మిని ఓదార్చాలి, లక్ష్మికి సర్ది చెప్పాలి అని అంటూ లక్ష్మి కోసం తన గదిలోనికి వెళ్తాడు. లక్ష్మి ఎక్కడ కూడా కనిపించదు. గదిలో కనిపించకపోయేసరికి వెంటనే వచ్చి లక్ష్మి లక్ష్మి అంటూ ఉంటాడు కదా, బయటకు వచ్చి చూడగానే పండు లక్ష్మి కోసం వెతుకుతూ ఉంటాడు. పండు, లక్ష్మి గదిలో లేదు, నీకు కనిపించిందా అనగానే, అయ్యో విహారి బాబు, లక్ష్మమ్మ గదిలో లేదా, ఇప్పుడు ఎవరో అటువైపు వెళ్ళిన అలికిడి వినిపించింది అనగానే, అంటే అమ్మకి నిజం చెప్పాల్సి వస్తుందని లక్ష్మి ఎక్కడికైనా వెళ్ళి ఉంటుందా అనగానే, అదే నాకు కూడా అర్థం కావట్లేదు బాబు, ఆ పిచ్చి అమాయకురాలు ఈ ఇంటి కోసం ఏదైనా అఘాయిత్యానికి పాల్పడినా పాల్పడవచ్చు, మీరు వెళ్ళి ఎలాగైనా లక్ష్మమ్మని కాపాడి ఇంటికి తీసుకురండి బాబు అని చెప్పేసి పండు ప్రాధేయపడుతూ ఉంటే సరే నువ్వు జాగ్రత్త, నేను వెళ్ళి ఎలాగైనా లక్ష్మిని తీసుకొని వస్తాను అని చెప్పేసి విహారి బయలుదేరి కారులో వెళ్తూ ఉంటాడు కదా. ఇకపోతే లక్ష్మి కూడా రోడ్డు మీద అలా నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. ఉదయాన్నే లేచిన తర్వాత అంబిక అలాగే పద్మాక్షి సహస్ర అందరూ కూడా లక్ష్మి లక్ష్మి అని చెప్పి గట్టిగా కేకలు వేస్తూ ఉంటారు. అప్పుడే బస్సు వచ్చి ఎందుకక్క అలా అరుస్తున్నావు అనగానే ఇంకా నీకు
దాని చేత నిజాన్ని చెప్పించాలి కదా, అది ఎక్కడ, ముందు దాన్ని వెళ్ళి పిలువు అనగానే వెంటనే వసుధ వెళ్ళి ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటుంది. లక్ష్మి లక్ష్మి అని పిలుస్తూ ఉంటే ఎక్కడా కనిపించదు. కిచెన్లో కూడా చూస్తుంది, ఎక్కడా కనిపించదు. తర్వాత గార్డెన్లో చూస్తుంది, ఎక్కడా కనిపించదు. తన గదులను కూడా చూస్తుంది, ఎక్కడ కూడా కనిపించదు. అయితే మొత్తం వెతుకుతూ ఉంటుంది కదా. వెంటనే ఇక పండు కూడా వస్తాడు. వసుధ వెంటనే అక్క లక్ష్మి ఎక్కడా కనిపించట్లేదు అక్క అనగానే అందరు కూడా షాక్ అయిపోయి అలానే చూస్తూ ఉంటారు. వెంటనే పండు రాగానే పండు లక్ష్మి ఎక్కడ ఎక్కడ ఉందో వెతుకు అనగానే ఇంకెక్కడ ఉంటుంది, ఆ మిద్దె మీద ఎక్కడో కూడా నక్కి ఏదో ఒక డ్రామా చేయడానికి ప్లాన్ చేస్తూ ఉంటుంది మమ్మీ, వెళ్ళి పిలువురా అనగానే లేదమ్మా లక్ష్మమ్మ ఇంట్లో ఎక్కడా లేరు అనగానే ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటూ ఉంటే అవునమ్మా నేను చెప్పేది నిజం, లక్ష్మమ్మ తెల్లారిన కాడి నుంచి ఇంట్లో కనిపించలేదమ్మా, ఇల్లంతా వెతకనమ్మా అని అంటూ ఉంటే ఇది ఖచ్చితంగా ఇంట్లో నుంచి వెళ్ళిపోయి ఉంటుంది, ఇంట్లో నుంచి వెళ్ళిపోయినా నువ్వేమీ బాధపడకు మదన్, తను ఎక్కడున్నా సరే తీసుకొచ్చి నీ ముందు నించోబెడతాను, నీ చేత తాళి కట్టిస్తానని చెప్పి పద్మాక్షి అలాగే అంబిక అందరు కూడా మాటిస్తూ ఉంటారు మదన్కి. మదన్ బాధపడుతూ ఉంటాడు. యమున కూడా ఆలోచిస్తూ ఉంటుంది, లక్ష్మిని నేను గట్టిగా ఇబ్బంది పెట్టి తప్పు చేశానా, తను ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి కారణమయ్యాను, తను ఎక్కడికి వెళ్ళిందో ఏమో అని చెప్పి బాధపడుతూ ఉంటుంది యమున. ఇకపోతే లక్ష్మి వెళ్ళి చెరువు దగ్గర నించొని నీళ్ళ వైపు చూస్తూ ఉంటే తన ఆత్మ వచ్చి ఏంటి నీ దగ్గర నిజం లేదా, నువ్వెందుకు ఇలా బయలుదేరి వచ్చేసావు, అయినా నిజం చెప్పమని అడిగితే ఇలా పిరికిదానిలా పారిపోయి వస్తావా అని అంటూ ఉంటే నేను పిరికిదానిని కాదు, నా దగ్గర నిజం ఉంది, విహారి గారి గురించి నోరు తెచ్చి బయట పెట్టలేని పరిస్థితి అని అంటూ ఉంటే అయితే చనిపోవడానికి సిద్ధపడ్డావన్నమాట, అయితే నువ్వు చేయాలనుకుంది చేసి తీరు అనగానే వెంటనే ఇక్కడ నీళ్ళలో దూకేస్తుంది. విహారి కారులో నుంచి లక్ష్మి చూసి షాక్ అయిపోతాడు. మరి లక్ష్మి విహారి తన ప్రాణాలతో సహా కాపాడి తనని ఇంటికి తీసుకెళ్ళబోతున్నాడా, మరి ఏం జరగబోతుంది అనేది చూడాల్సిందే.